మనం కానీ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు గమనిస్తే, ఏ వ్యక్తులైతే వారిని వేధించారో, ఏ వ్యక్తులైతే వారిని బానిసలుగా చూశారో, ఏ వ్యక్తులైతే వారి జీవితాల్లో వారిని హింసించారు, అబ్యూజ్ చేశారు, వారిని ఏదో ఒక నానా రకాలుగా వారిని బాధ పెట్టారు, అలాంటి వ్యక్తులు ఇప్పుడు వారిలో కలవడానికి వారు సిద్ధపడ్డారు. అనగా వారు కోరుకున్నది, వారు తెలుసుకున్నది ఏంటిదనగా, మనం ఇక్కడ ఉండేదానికంటే ఏ దేవుడైతే ఈ మనుషులు తోడై ఉన్నారు, ఏ దేవుడైతే ఇంత గొప్ప కార్యము చేశారో వారితో ఉండడం, వారిలో కలవడం ఎంతో మంచిది అనే విధంగా వారు నిర్ణయం తీసుకున్నారు. మీరు కానీ ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో మీరు గమనిస్తే ఈ మాట రాయబడ్డది. కాబట్టి మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, నేను చెప్పే మాటని ప్రాముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేవుడు వైపు చూడాలి. We need to seek him and we need to search him. ఇక్కడ వారు పేదరికంలో తిరిగి వచ్చేటప్పుడు దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణే వారు సీక్ చేయాలి, లేకపోతే దేవుని యందు వెతకాలి. ఈ విషయాలలో మనం గమనిస్తే, when they were searching for things in their life, God provided them. నేను చెప్పే ఫస్ట్ మాట, when they were searching, ఎక్కడ వెతుకుతున్నారు, what they were searching, దేవుడి యందు వెతకగా వారి జీవితాల్లో వారికి విడుదల దొరికింది. దేవుడి యందు వారు వెతకగా వారి జీవితాల్లో వారి స్వేచ్ఛ వారికి దొరికింది. దేవుడి యందు వెతకగా వారి జీవితాల్లో ఉన్న పేదరికం వారికి తొలగిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మనుషుల వైపు చూడకుండా, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినాలి, మనుషుల వైపు చూడకుండా ఎల్లప్పుడూ దేవుడి వైపే మనం చూడాలి. మనుషులు అనేవారు ఒక పాత్ర, మనుషులు అనేవారు ఒక పాత్రనే తప్ప ఒక వారి ఆ పాత్రని పూజించడం, పాత్రని గొప్పగా చేయడం కాదు. మళ్ళీ పాటలకి ఏదో ఏసై ఇది అంటున్నారు, లేకపోతే ఘనత మహిమ ప్రభావాలు దేవుడికి అనే విధంగా మాట్లాడడము కాదు. కానీ మనిషి కనుమరుగవ్వాలి, దేవుడే కనపడాలి అనేది మనం గ్రహించాలి. దీనికి ఒక ఉదాహరణ నేను చెప్పాలి అని అంటే, మనకు ఒక ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ద్వారా ఒక శుభవార్త వచ్చింది అనుకోండి, లేకపోతే ఆ ఫోన్ వాడడం ద్వారా మనకి ఏదైనా శుభవార్త వచ్చింది, లేకపోతే ఆ ఫోన్లో మనకు ఒక లాటరీ తగిలింది, ఆ ఫోన్లో ఒక మంచి కార్యం జరిగింది విన్నాము మనం అన్నా అనుకోండి, చెప్పిన వ్యక్తిని మనము గౌరవిస్తామా, ఫోన్ని పూజిస్తుంటామా? మీరు ఆలోచించండి కదా. మనం మనుషులని గౌరవించాలి, మనుషులను ప్రేమించాలి. కానీ ఈ ఫోన్ ద్వారానే నాకు ఆ శుభవార్త వచ్చింది, ఈ ఫోన్ ద్వారానే దెబ్బ కాబట్టి నాకు ఒక మంచి కార్యం జరిగిందని ఫోన్ని పూజిస్తే ఏం లాభం లేదు. నేను చెప్పే మాట, ఈ ఫోన్ ఏ విధంగా ఒక సాధనమో అక్కడి నుంచి మాట ఇక్కడి నుంచి వినపడడానికి మనుషులు కానీ, పాస్టర్లు కానీ, ప్రవక్తలు కానీ, స్వస్థతలు కానీ, అద్భుతాలు చేసేవారందరూ కూడా ఒక పాత్రని. దేవుడు చెప్పేది వీరి ద్వారా బయలుపరచబడ్డప్పుడు మనం దేవుణ్ణి చూడాలి, కానీ వీడిని చూస్తే కుదరదు అనేది మనం గ్రహించాలి. దీనికి ఇంకొక ఉదాహరణ నేను చెప్పాలి అని అంటే ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే ఈ వీడియోలో ఉన్న వ్యక్తి దొంగతనానికి వచ్చాడు. దొంగతనానికి వచ్చింది ఎవరి దగ్గరికి? పాస్టర్ గారి దగ్గరకు వచ్చాడు. పాస్టర్ గారి దగ్గరకు దొంగతనానికి వస్తే పాస్టర్ గారిని బెదిరించేశాడు, పాస్టర్ గారిని బెదిరించేశాడు, పాస్టర్ గారిని భయపెట్టేశాడు, అన్ని తీసేసుకున్నాడు. సడన్ గా మీరు గమనిస్తే ఆ దొంగ పాస్టర్ గారి చేతిలో బైబిల్ని చూశాడు. అంటే ఇప్పుడు ఎవరిని మనం గమనించాలి? ఆయన మనిషే. దొంగకి ఆయన పాస్టర్ అని తెలియదు, మనిషి అనే తెలుసు. కానీ ఆయన పాస్టర్ అని ఎలా తెలిసింది? బైబిల్ చూడగా ఆ బైబిల్ని పట్టుకున్న వ్యక్తి అడిగాడు, మీరేంటిదంటే నేను పాస్టర్ అనగానే ఈ దొంగ ఏం చేశాడు? సమస్తాన్ని ఆయన చేతికి అప్పజెప్పేశాడు. అది దేవుని యొక్క గొప్పతనం. మనం పాత్రలమే గాని మనం గొప్పవారము కాదు అనేది మనం గ్రహించాలి.